నెల్లూరు వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రమాదకరంగా మారుతోంది. బ్రిడ్జ్ మధ్యలో కొంత భాగం స్లాబ్ కూలి గుంట ఏర్పడింది. తరచూ ఈ బ్రిడ్జిపై గుంటలు ఏర్పడటంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. టీ టైప్ ఆకారంలో ఉండే ఈ బ్రిడ్జిపై నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు వైపు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుంటపడిన ప్రాంతం కిందే రైల్వే లైన్ ఉండటంతో ఈ బ్రిడ్జిపై రాకపోకలు సాగించాలంటేనే ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. బ్రిడ్జిపై గుంట ఏర్పడటంతో సమాచారం అందుకున్న కోవూరు సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. నెల్లూరు నుంచే వచ్చే వాహనాలను పడుగుపాటు వైపు, బుచ్చి నుంచి వచ్చే వాహనాలను కోవూరు వైపు మళ్లించి ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు.
పూర్తిగా లేదంటే ఈ తీసుకుపోయి మనం ఆడ కట్టేసుకుంటాం.
మళ్ళీ అలా వస్తాం.
అలా.